హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు పథకాలకు సంబంధించి ఒక్కొక్క పథకాన్ని అమలు చేసుకుంటూ వస్తుండగా తాజాగా రేషన్ కార్డులకు సంబంధించి ఒక సూపర్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనితో పాటుగా ఎవరైతే కొత్త ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నారో, అంటే చంద్రబాబు నాయుడు గారు రెండు సెంట్ల ఇంటి స్థలం అలాగే మూడు సెంట్ల ఇంటి స్థలంలో నాలుగు లక్షల రూపాయలకే ఎవరైతే ఇల్లు నిర్మించుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించి రానున్న వంద రోజుల్లో ఎన్ని ఇల్లు అనేది నిర్మించబోతున్నారో అనే దానికి సంబంధించిన తాజా అప్డేట్ విడుదల చేయడంతో పాటు నిన్నటి రోజున తీసుకున్న కీలక నిర్ణయాల ప్రకారం తప్పనిసరిగా కొత్త రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకోవాలనుకున్నట్లయితే మ్యారేజ్ సర్టిఫికేట్ తప్పనిసరిగా కలిగి ఉండాలని ఒక కండిషన్ అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారంతో పాటు పూర్తి క్లారిటీతో ఈ యొక్క వీడియో నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే viral Vasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ యొక్క ఛానల్ కూడా మీరు ఫాలో అనేది అవ్వండి. తాజా అప్డేట్స్ అయితే నేను అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ముందుగా ఎవరైతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డు జారీ చేయాలంటే తప్పనిసరిగా ఇప్పటి వరకు వారి పేరు మీద ఎటువంటి రేషన్ కార్డు అనేది కలిగి ఉండకూడదు. లేదా ఒకవేళ వారి యొక్క రేషన్ కార్డుకు సంబంధించి తల్లిదండ్రుల రేషన్ కార్డులో కనుక కలిగి ఉన్నట్లయితే, అంటే ఆల్రెడీ వారికి రేషన్ కార్డు అనేది కలిగి ఉండి కొత్త రేషన్ కార్డులోకి స్ప్లిట్ అనేది అవ్వాలనుకున్నట్లయితే తప్పనిసరిగా వారికి మ్యారేజ్ అనేది అయి ఉండాలని ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి గతంలో ఉన్న కండిషన్స్ అయితే తాజాగా కొత్త కండిషన్స్ అయితే ఏమీ తీసుకురాలేదు. కాకపోతే తప్పనిసరిగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించి వివిధ సమస్యలు అనేది ఎదురవుతున్న నేపథ్యంలో తప్పనిసరిగా ఎవరైతే మ్యారేజ్ అనేది అయి ఉన్న వారు తప్పనిసరిగా వేరొక కుటుంబంలోకి స్ప్లిట్ అనేది అవ్వాలనుకున్నట్లయితే అటువంటి వారందరూ తప్పనిసరిగా వారికి సంబంధించిన వివాహ ధృవీకరణ పత్రం తప్పనిసరిగా సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా సబ్మిట్ అనేది చేసినట్లయితే ఆటోమేటిక్గా వారికి సంబంధించిన కార్డులు అనేది త్వరగా ఈ యొక్క స్ప్లిట్ అనేది అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే కొత్తగా మ్యారేజ్ అనేది అయి ఉండి వారికి సంబంధించిన డాక్యుమెంట్లో ఆధార్ నంబర్ అనేది ఉంటాయి కాబట్టి ఈ యొక్క ఆధార్ నంబర్ల ఆధారంగా వరుడు ఏ రేషన్ కార్డులో ఉన్నారు, అలాగే వధువు ఏ రేషన్ కార్డులో ఉంది అనే దాన్ని వెంటనే పరిశీలించి ఆ యొక్క రెండు రేషన్ కార్డులోంచి లబ్ధిదారుల యొక్క పేర్లు అనేది తీసుకుని వచ్చి కొత్త రేషన్ కార్డులు అనేది జారీ చేసే విధంగా ఈ యొక్క కొత్త విధానాన్ని అయితే తీసుకురాబోతున్నారు. అలాగే మనకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో గత ప్రభుత్వానికి సంబంధించిన రంగులతో కొత్త రేషన్ కార్డులు అనేది జారీ చేయడంతో పాటు గత ప్రభుత్వానికి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి ఫోటోలతో కొత్త రేషన్ కార్డులు అనేది గతంలో జారీ చేయడం జరిగింది. అయితే గతంలో జారీ చేసిన పూర్తిగా ఈ యొక్క రేషన్ కార్డుల మొత్తాన్ని మార్చబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డుల స్థానంలో కొత్తగా కొత్త డిజైన్లను రూపొందించబోతున్నట్లు ప్రస్తుతం ఈ యొక్క డిజైన్ అనేది పరిశీలిస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ యొక్క డిజైన్ అనేది పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ అనేది అయిన తర్వాత, అంటే ఏ కార్డు అనేది బాగుంది, లబ్ధిదారులకు సంబంధించి ఎటువంటి కార్డులు ఇస్తాయి అనే దానికి సంబంధించిన డిజైన్ అనేది పరిశీలించి త్వరలోనే ఈ యొక్క డిజైన్లతో కొత్త రేషన్ కార్డు జారీ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. తప్పనిసరిగా ఎవరికైతే కొత్తగా మ్యారేజ్ అనేది అయి ఉండి కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వారందరికీ ముందుగా కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డులు ఉన్నట్లయితే అందులో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఎనభై తొమ్మిది లక్షల కార్డులు మాత్రమే ఆహార భద్రత చట్టంలో ఉన్నట్లు, మిగిలిన కార్డులు కూడా ఈ యొక్క ఆహార భద్రత చట్టంలో కిందకి తీసుకురాబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో రెండు వేల పంతొమ్మిది జూన్ నాటికి కోటి నలభై ఏడు లక్షల ముప్పై ఏడు వేల రేషన్ కార్డులు ఉన్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నాటికి ఒక కోటి నలభై ఎనిమిది లక్షల నలభై మూడు వేల రేషన్ కార్డులు మాత్రమే ఉండాలని, అంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో కేవలం లక్ష పదివేల కార్డులు మాత్రమే జారీ చేశారని, గత ప్రభుత్వ హయాంలో భారీ మొత్తంలో రేషన్ కార్డులు అనేది పెండింగ్ లో పెట్టినట్లు సమాచారం అయితే తెలుగుదేశం పార్టీ నేతలు అయితే చెప్తున్నారు. అయితే తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం తప్పనిసరిగా ప్రతి లబ్ధిదారుడికి కొత్త రేషన్ కార్డు జారీ చేసే విధంగా కొత్త విధానాన్ని అయితే అమలు చేయబోతున్నారు. అలాగే గతంలో ఎవరైతే అప్లై అనేది చేసుకుని ఉండి వివిధ దశల్లో వెరిఫికేషన్ అనేది అయి ఉండి వారికి సంబంధించిన రేషన్ కార్డులు అనేది ఎలిజిబిలిటీ అనేది వచ్చున్నాయో అటువంటి వారందరికీ సంబంధించి కూడా తప్పనిసరిగా కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని తెలుగుదేశం పార్టీ అధినేతలు అయితే తెలియజేయడం జరిగింది. తప్పనిసరిగా ఎవరైతే రేషన్ కార్డు కోసం స్ప్లిట్ అనేది చేసుకున్నారో అటువంటి వారందరూ మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఉన్నట్లయితే వారికి సంబంధించి ఈజీగా స్ప్లిట్ అనేది అవుతుంది. ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ కి సంబంధించి మీరు గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో అప్లై అనేది చేసుకున్నట్లయితే అటువంటి వారందరికీ మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది వెంటనే జారీ చేస్తారు. కాబట్టి మీకు సంబంధించి ఈ యొక్క కొత్త రేషన్ కార్డుకి స్ప్లిట్ అనేది అయ్యేదానికి చాలా ఈజీగా ఉంటుంది. మనకు ఈ నెలలోనే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు నాలుగు లక్షలకే రెండు సెంట్లు లేదా మూడు సెంట్లు ఇల్లు నిర్మించి అందజేస్తామని తెలియజేశారు. కాబట్టి చంద్రన్న ఇళ్లకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించిన పట్టణ ప్రాంతాల్లో టూ పాయింట్ జీరోకి ఈ యొక్క పథకాన్ని అనుసంధానం చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ఎవరైతే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క నాలుగు లక్షల ఇల్లు అనేది నిర్మించే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. కొత్త లబ్ధిదారులు ఎవరు అవుతారంటే గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల పట్టాలు అనేది పొంది ఉన్నా, కొత్త ఇల్లు అనేది పొంది ఉన్నా, లేదా గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు ఎవరికైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరూ ఈ యొక్క పథకానికి అనర్హులుగా ప్రకటించడం జరుగుతుంది. ఎవరికైతే గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అనేది మంజూరు అనేది కాలేదు, అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కావచ్చు, అలాగే ఇతర పథకాల ద్వారా ఎవరికైతే ఇల్లు అనేది మంజూరు కాలేదో అటువంటి వారందరికీ మాత్రం ఈ యొక్క పథకం ద్వారా ఎంపిక అనేది అయితే చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా గత ప్రభుత్వ హయాంలో మీకు ఇల్లు అనేది అయితే పొంది ఉండకూడదు. ప్రస్తుత ప్రభుత్వంలో కొత్తగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో అటువంటి వారందరికీ తప్పనిసరిగా ఈ యొక్క ఇల్లు అయితే మీకు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ మీ తల్లిదండ్రులు ఆల్రెడీ ఈ యొక్క పథకం ద్వారా ఇల్లు అనేది పొంది ఉండి మీకు కొత్తగా మ్యారేజ్ కనుక అయి ఉన్నట్లయితే అటువంటి వారందరూ వెంటనే కొత్త రేషన్ కార్డుకి స్ప్లిట్ అనేది అయిపోండి. మీకు ఎప్పుడైతే కొత్త రేషన్ కార్డు వస్తుందో అప్పుడు మీ పేరు మీద ఎటువంటి ఇల్లు అనేది ఉండదు. కాబట్టి మీరు ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ మీకైతే రావడం జరుగుతుంది. కొత్తగా రిజిస్ట్రేషన్ మీరు చేసుకుంటారు కాబట్టి మీకు ఖచ్చితంగా ఇల్లు అనేది మీకైతే శాంక్షన్ చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా గ్రామీణ ప్రాంతాలు అలాగే పట్టణ ప్రాంతాల్లో మీ పేరు మీద ఎటువంటి స్థలం కానీ ఇల్లు అనేది అయితే ఉండకూడదు. అటువంటి వారందరికీ మాత్రమే గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల ఇంటి స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల ఇంటి స్థలం అందజేస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా మొదటగా ఎవరైతే కొంత సొంత స్థలం అనేది కలిగి ఉన్నారంటే మీకు సొంత స్థలం అనేది కలిగి ఉండి మేము ఇల్లు అనేది నిర్మించుకుంటాము అని ఎవరైతే అడుగుతారో అటువంటి వారందరికీ ఇంటి నిర్మాణానికి సాయం చేయబోతున్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. అలాగే జర్నలిస్టులు కూడా ఇల్లు అనేది నిర్మించి అందజేయబోతున్నట్లు లబ్ధిదారుల ఎంపికకు సంబంధించి వెంటనే సర్వే చేయబడి ఇప్పటికే ఆదేశాలు అయితే రావడం జరిగింది. ఇకపోతే ఈ సంవత్సరంలో ఎన్ని ఇల్లు నిర్మించబోతున్నారు అనే దానికి సంబంధించి ఇప్పటికే గృహ నిర్మాణ శాఖ మంత్రి ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది.
రానున్న వంద రోజుల్లో తప్పనిసరిగా లక్ష ఇరవై ఐదు వేల మందికి గృహ నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామని హామీ అనేది ఇవ్వడం జరిగింది. అర్హత కలిగిన ప్రతి పేదవాడికి ఇల్లు అనేది మంజూరు చేస్తామని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు అయితే తెలియజేయడం జరిగింది. అలాగే గత ప్రభుత్వం హయాంలో మూడు ఆప్షన్ అనేది ఇచ్చి లబ్ధిదారులు ఇల్లు నిర్మించుకోవాలని అయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి చాలా మంది ఏం చేశారంటే ఈ యొక్క లక్ష ఎనభై వేలతో వారికి సంబంధించి కొంత డబ్బులు అనేది వేసుకుని ఇల్లు అనేది చాలా మంది అయితే నిర్మించుకోవడం జరిగింది. అయితే అలా నిర్మించుకోలేని పరిస్థితుల్లో కొంతమందికి సంబంధించి మరొక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే మీరే మీరే ఇల్లు కనుక నిర్మించుకున్నట్లయితే లక్ష ఎనభై వేలు మీకైతే అందజేస్తారు. ఈ యొక్క ఆప్షన్ లో లబ్ధిదారులకు సంబంధించిన ఇంటికి సంబంధించిన వస్తువులు అనేది అయితే అందజేయడం జరిగింది. అయితే ఈ ప్రాసెస్ లో కొంతమంది సగం మేర మాత్రమే ఇల్లు అనేది నిర్మించుకుని మిగతా ఇల్లు అనేది అలాగే వదిలివేయడం జరిగింది. వీరితో పాటుగా మూడో ఆప్షన్ కనుక చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో ఇల్లు అనేది ప్రభుత్వం నిర్మించి ఇవ్వాలని గతంలో కండిషన్ అయితే పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క లాస్ట్ రెండు ఆప్షన్లు ఏవైతే ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి కూడా త్వరలోనే ఇల్లు నిర్మించి అందజేస్తామని ఆయన అయితే హామీ అయితే ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నెలలో తీసుకోబోయే రెండు కీలక అప్డేట్లు ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి ఒక అప్డేట్ మనకైతే రాబోతుంది. ఇందులో భాగంగా మనకు రేషన్ కార్డులకు సంబంధించి తప్పనిసరిగా ఎవరైతే కొత్తగా మ్యారేజ్ అనేది అయి ఉండి కొత్త రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వారందరికీ వివాహానికి సంబంధించిన మ్యారేజ్ సర్టిఫికేట్ ఎవరైతే కలిగి ఉంటారో అటువంటి వారందరికీ సంబంధించి త్వరగా రేషన్ కార్డులు అయితే జారీ చేయడం జరుగుతుంది. అలాగే తప్పనిసరిగా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి eKyc అనేది అంటే రేషన్ కార్డుకి సంబంధించిన ఆధార్ నంబర్ లింక్ చేసుకుని eKyc అనేది తప్పనిసరిగా మీరైతే కలిగి ఉండాల్సి ఉంటుంది. అలాగే తప్పనిసరిగా ఎవరైతే లబ్ధిదారులకు సంబంధించి యొక్క రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించి త్వరలోనే గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా మరొకసారి కొత్త రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించబోతున్నారు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కీలక ఆదేశాల ప్రకారం త్వరలోనే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తారు. కాబట్టి ఇప్పటికే కొత్త రేషన్ కార్డు అనేది ఏ విధంగా ఉండాలి, ఈ యొక్క కొత్త రేషన్ కార్డుకు సంబంధించిన డిజైన్ అనేది ఏ విధంగా ఉంది అనే దానికి సంబంధించి అయితే ప్రస్తుతం పరిశీలిస్తున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, ప్రస్తుతం కొత్తగా ఎంతమంది అప్లై చేసుకునే అవకాశం అనేది ఉంది, కొత్తగా పెళ్లి అనేది అయిన వారికి సంబంధించి ఎన్ని లక్షల రేషన్ కార్డులు జారీ చేసే అవకాశం ఉంది అనే దానికి సంబంధించి ప్రస్తుతం అయితే పరిశీలిస్తున్నారు. ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు జారీ చేసిన వెంటనే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏదైతే ఆరు గ్యారంటీ పథకాలతో పాటు మరికొన్ని కీలక పథకాలు అనేది ఇస్తామని హామీ అనేది ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క హామీలు నెరవేరుస్తామని, ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు వచ్చిన వెంటనే లబ్ధిదారుల ఎంపిక ఈజీగా ఉంటుందని ఈ యొక్క నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. ముందుగా కొత్త రేషన్ కార్డులు జారీ చేసిన వెంటనే ఈ యొక్క ప్రభుత్వ పథకాలన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే అమలు చేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో మూడు అప్డేట్లకు సంబంధించి. తాజా అప్డేట్స్ కోసం మీరు డిస్క్రిప్షన్ లో ఇచ్చిన వైరల్ వాసుకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ తప్పనిసరిగా మీరు ఫాలో అవ్వండి. అలాగే ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం viral Vasu యూట్యూబ్ ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.